మనతో పాటు ఓయూ ఆస్మా ఉన్నారు, జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేస్తున్నారు. ఆస్మా నమస్తే.
నమస్తే అన్న.
ఎన్ని ఓట్లు పడ్డాయి ఆస్మా?
అన్న
ఎన్ని ఓట్లు పడినాయి?
నేను 7th round లోనే వచ్చేసిన అన్న. ఇక 10th round వరకు నేను ఉండలేదు.
ఓకే
అప్పుడే నాకు 76 ఉండే 7th round లోనే.
ఓకే. సో ఈ ఎలక్షన్ ద్వారా, ఈ రిజల్ట్స్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు నిరుద్యోగులకు కావచ్చు, తెలంగాణ సమాజానికి కావచ్చు?
అయితే ఇప్పుడు అక్కడ ఏమనుకుంటున్నారంటే ఇది కాంగ్రెస్ పార్టీ గెలుపు అని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. 100% అది తప్పు. ఇది కేవలం నవీన్ యాదవ్ గెలుపు, కాంగ్రెస్ పార్టీ గెలుపు కాదు.
ఓకే.
ఆ ప్లేస్ లో వేరే క్యాండిడేట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎదురు దెబ్బ తగిలేదు వాళ్ళకు.
నవీన్ యాదవ్ గెలిపోయినప్పుడు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థే కదా.
బలపరిచిండు, నేను కాదనట్లేదు. కాకపోతే ఆ ప్లేస్ లో వేరే క్యాండిడేట్ ఉంటే గెలిచే అవకాశమే లేదు. ఇక్కడ క్యాండిడేట్ కి ఓట్లు పడ్డాయి.
ఇప్పుడు ఆస్మా పోటీ చేయడం ద్వారా ఏ పార్టీకి ఎఫెక్ట్ చూపించగలిగారు మీరు?
ఇప్పుడు ఏ పార్టీకి కూడా ఎఫెక్ట్ అనేది చూపించలేకపోయినాం. ఎందుకంటే మేము మా వేని చూయిద్దామని అనుకున్నాం, కానీ ఎక్కువ మోతాదుల్లో ఓటరు శాతం పెరగలేదు. 48% ఉండడం వల్ల అక్కడ కేవలము బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఎవరి కార్యకర్తలు వాళ్ళు వచ్చి బయటకు వచ్చి ఓటేసారు తప్ప ప్రజలు కానీ, బాగా ఈ ఫిలిం ఇండస్ట్రీలో ఉండే వాళ్ళు కానీ, ధనికులు కానీ ఎవ్వరు కూడా బయటకు వచ్చి ఓటేయలేదు. కేవలం కార్యకర్తలు మాత్రమే ఎవరెవరి పార్టీల వాళ్ళు ఉన్నారో ఆ పార్టీ క్యాండిడేట్స్ వాళ్ళకి ఓటేసుకున్నారు, అందులోనే విన్ అయ్యారు.
ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే, నిజంగా నిరుద్యోగుల సమస్య ఉంటే, నిరుద్యోగుల ఇష్యూ ఉంటే నిరుద్యోగుల తరపున ఓయూ ఆస్మా పోటీ చేసింది. నిజంగా నిరుద్యోగుల సమస్య ఉంటే, వాళ్ళ ఇష్యూ ఉంటే అట్లీస్ట్ ఒక 1000 ఓట్లన్నా పడాలి కదా అన్న మాట ప్రభుత్వం చెప్తుంది కదా.
అక్కడ నిరుద్యోగులు లేరు అని చెప్పేసి మీరే అన్నారు కదా. ఎవరిని భయపెట్టి అందరినీ భయపెట్టి బయటికి రానియకుండా చేసిందే మీరు. కేవలం మీ పార్టీ కార్యకర్తల వరకే మీరు ఓట్లు వేయించుకున్నదే మీరు. 1000 ఓట్లు ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఆ ఏరియాలో ఉండే మీరే 2 సార్లు ఓడిపోయినప్పుడు నేను నాన్ లోకల్ అయ్యి ఉండి నేను అక్కడికి వచ్చి సరే మీ వంతుగా గెలుపంత దిశగా నేను పోకపోయినా ఒక్క ఓటైనా నా సైడ్ వచ్చినప్పుడు మిమ్మల్ని కాదు అనుకునే కదా నాకు ఓటేసిర్రు. 100 మంది మీకు వేసిండొచ్చు, ఆ ఒక్కరైనా నా సైడ్ వచ్చిరంటే ఆ ఒక్క పర్సన్ కూడా నా సైడ్ ఎందుకు రానిచ్చిర్రు? వ్యతిరేకత ఉన్నట్టే కదా మీ పైన.
ఇప్పుడు నిరుద్యోగుల సమస్యని, నిరుద్యోగులు పడుతున్న ఇబ్బందులని జూబ్లీహిల్స్ ప్రజలు గుర్తించలేదు అనుకోవచ్చా ఈ రిజల్ట్స్ తోటి?
ఖచ్చితంగా. ఎందుకంటే నిరుద్యోగుల సమస్యల పట్ల వాళ్ళకు అవగాహన లేకపోవడము, ఇంకొకటి పార్టీలో ఉండే పెద్దలకే అవగాహన లేదు. అలాంటిది నిరుపేదలు వాళ్ళే చాలా కష్టపడి రోజువారీ జీవితం గడపడమే కష్టమున్న పరిస్థితుల్లో అక్కడ ఉన్నారు పేదలు. అలాంటి వాళ్ళకి మా సమస్యలు చెప్పినాము, కానీ అంత ఇదిగా రీచ్ అవ్వలేదేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
ఓకే. ఏంది ప్రెస్ మీట్ పెడుతున్నారా? రిజల్ట్స్ తర్వాత, కౌంటింగ్ తర్వాత ప్రెస్ మీట్ పెడతాను, ఎవరెవరు ఏమి ఇబ్బందులు పెట్టారు అందరి బయట పెడతా అని చెప్పినారు.
100% ఇక్కడ కూడా అసలు ఎలాంటి కౌంటింగ్ జరగకుండానే కాంగ్రెస్ పార్టీ మేము గెలిచినామని ఎట్లా ప్రకటించుకుందో నాకు కూడా అర్థమైతలేదు.
అంటే అవే ఎట్లా ఉంటుందంటే
మా ఏజెంట్లను కూడా లోపలికి రానివ్వలేదు.
ఉమ్,
వాళ్ళు మాత్రం మా ఇండిపెండెంట్ క్యాండిడేట్ల ఏజెంట్లను వాళ్ళు తీసుకొని కౌంటింగ్ ఏజెంట్లను కొనుక్కొని మొత్తం హాల్ మొత్తం వాళ్ళే ఉండిపోయారు.
ఉమ్,
మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఉండిపోయారు. బయట రిగ్గింగ్, లోపల ర్యాగింగ్, ఇట్లా ఉంది మా పరిస్థితి.
ఉమ్,
కనీసం అమ్మాయిలన్న గౌరవం లేదు, ఉన్న వాళ్ళకి అక్కడ రెస్పెక్ట్ లేదు, అసలు ఏం లేదు.
ఉమ్,
వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు, గుట్కాలు తిని లోపల తిరుగుతున్నారు.
ఉమ్, ఉమ్.
అయినా అక్కడ ఎవరు అధికారులు పట్టించుకోవట్లే, చెప్పినా పట్టించుకోవట్లే.
ఓకే. సో ఈ ఎలక్షన్ ద్వారా మీకేం అర్థమైంది? అంటే ఒక సామాన్యులు పైసలు లేని వాళ్ళు పోటీ చేయొచ్చా? అటువంటి పరిస్థితి ఏమన్నా కనిపించిందా మీకు?
నేను చేయొద్దనే చెప్తా, ఎందుకంటే డబ్బుకు లోకం దాసోహం.
ఆ,
ఖచ్చితంగా డబ్బులు చూసే ఇక్కడ ఓట్లు పడ్డాయి.
ఉమ్,
డబ్బులు వాళ్ళు ఎన్నైతే పంచిర్రో బెదిరింపులు ఇవే ఓట్లు పడ్డాయి.
ఉమ్. ఇప్పుడు మీరు వన్ సైడ్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటేయొద్దన్న మాట చెప్పారు కదా. ఇప్పుడు అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీకి 2000 3000 మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలుస్తానేమో.
రిగ్గింగ్ జరిగిందని చెప్తున్నా కదా అన్న, ఖచ్చితంగా రిగ్గింగ్ జరిగింది.
ఉమ్,
48% లో వీళ్ళ కార్యకర్తలే ఎక్కువ వేసినప్పుడు ఓట్లు రావా మరి?
ఉమ్,
ఏదన్నా 90% 70% జరిగితే మనము అంచనా వేసుకోవచ్చు. రిగ్గింగ్ జరిగిందని మొత్తుకుంటుంటే అన్ని ఆధారాలు సాక్ష్యాలు చూపుతుంటే కూడా అక్కడ పట్టించుకోకపోవడం ఎలక్షన్ కమిషన్ వైఫల్యమా, లేకపోతే అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏం చేసినా నడుస్తుందని వీళ్ళ పొగరా?
ఉమ్,
ఇప్పుడైనా అదే చెప్తా, కాంగ్రెస్ పార్టీ గెలుపు కాదు ఇది, 100% కాదు.
ఉమ్, ఉమ్. ఓకే.
అయినా ఈ ఒక్క సీట్తోనో ఏదో మొత్తం గెలిచినని మాత్రం ఫీల్ అయిపోకండి. ఇంకా చాలా ఉంది, ముందుంది ముసల పండుగ.
ఉమ్.
గెలవగానే కాదు, అక్కడ పనులు కూడా చేయాలి. పనులు చేయకపోయినా ప్రశ్నిస్తాం ఖచ్చితంగా.
ఏంది నెక్స్ట్ నిరుద్యోగుల కార్యాచరణ ఏంది? భవిష్యత్ కార్యాచరణ ఎట్లుండబోతుంది? అంటే మీ టార్గెట్ అంటే ఇప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వట్లే కాబట్టి ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి పోటీ చేస్తాం అన్న మాట చెప్పినారు.
ఈ రోజే కదా ఫలితాలు అయిపోయినాయి అన్న. 100% మళ్ళీ మా 2 లక్షల ఉద్యోగాల కోసం ఏమైనా కార్యాచరణ అయితే రూపొందిస్తాం ఖచ్చితంగా.
ఓకే. ఏమన్నా పైసలు సంపాదించారా ఈ ఎలక్షన్ పేరు మీద? అంటే తర్వాత ఆరోపణలు ఇవే ఉంటాయి కామన్ గా.
ఈ క్వశ్చన్లు ఆరోపణలు అంటే నాకు అర్థం కావట్లే. ఎవరు ఆరోపణలు చేసేది? ఎక్కడైనా స్కానర్ పెట్టినానా, లేకపోతే ఎవరైనా నాకు పర్సనల్ గా ఇచ్చిర్రా, లేకపోతే ఏ మీడియా ఛానల్స్ అయినా కామన్ గా కాదన్నా, నేను అప్పు చేసినానో సొప్పు చేసినానో, నా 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 కష్టమేదో నేను పడ్డా.
ఇప్పుడు కామన్ గా ఎట్లుంటదంటే కామన్ గా ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థులు
ఇప్పుడు కరెక్ట్ ఒక మాగంటి సునీతను అడగకుండా, ఒక నవీన్ యాదవ్ని అడగకుండా నన్ను అడుగుతారేంది ఈ క్వశ్చన్?
అంటే ఇటువంటి ఆరోపణలు ఇండిపెండెంట్
అంటే ఎలక్షన్ లో వచ్చే వాళ్ళు ఇండిపెండెంట్ల పైన వస్తాయి. చాలా మంది ఉన్నాము ఇండిపెండెంట్ల, అందరం కూడా కష్టపడ్డాము. మా ఎలక్షన్ కమిషన్ లో మా ఎక్స్పెన్సివ్ తీస్తే ఒక 50,000కు దాటదు, 50-60 వేలకు దాటదు. ఆ మాత్రం కూడా మేము అప్పు చేసుకొని పెట్టుకోని స్థితిలో అయితే మేము లేము. మేము ఏదో పడ్డాము. ముందుకు వస్తుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేయడం మానేసి మీకు ఏమైనా డబ్బులు వచ్చినాయా, ఎవరైనా ఇచ్చిర్రా అని అంటే ఇది తప్పైతది.
మాకెవ్వరు ఇవ్వలేదు, మాకెవ్వరు ఇది చేయలేదు, మా కష్టం ఏదో మేము పడ్డాము. అసలు మాకు సంబంధం లేని ఏరియాలో కూడా మేము అన్ని ఓట్లైనా తెచ్చుకున్నామంటే అందుకు మీరు కొంచెం గర్వించండి.
ఓకే, డిసప్పాయింట్ అవుతారా ఈ రిజల్ట్స్ తోటి? ఏమన్నా ఫైట్ కంటిన్యూ అవుతుందా?
ఖచ్చితంగా కంటిన్యూ అవుతాయి. డిసప్పాయింట్ ఎందుకు అవుతామైనా, వాళ్ళ నుంచి ఒక 100 ఓట్లైనా మేము లాక్కున్నామంటే సంతోషమే కదా మాకు. మేము ఎందుకు ఓడిపోయినామని మేము ఎందుకు ఒప్పుకుంటాము? మేము ఎప్పటికీ ఓడిపోము, మా ప్రయత్నం జరుగుతూనే ఉంటది. పుట్టుకతోనే ఎవరు కూడా డైరెక్ట్ గెలిచి ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోరు, అప్పుడే విజయాన్ని ఆస్వాదించలేరు. కాబట్టి ఓటమే చాలా నేర్పిస్తది.
ఓకే, యా, మీ ఫైట్ కంటిన్యూ అవుతుంది అయితే.
అయితది
Thank you so much. ఏం చెప్పదలుచుకున్నారు నిరుద్యోగులకు, తెలంగాణ సమాజానికి ఆస్మాగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా?
ఖచ్చితంగా. ఎందుకంటే నేను చూసిందైతే, నేను చూసిన పోటీలో దిగిన తర్వాత ఎవరెవరు మన వాళ్ళు ఎవరెవరు కాదు అదంతా అయితే నేను తెలుసుకోగలిగిన. అసలు నిజమైన నిరుద్యోగులు అయితే నా వెంబడ 100% ఉన్నారు. నిజంగా కొంతమంది పార్టీల తొత్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేరు. ఉన్నా మా పక్కన తిరుగుతూ కూడా నాటకాలు ఆడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళని మేము పక్కన పెట్టేస్తాము. మా ఫైట్ ఒకరిద్దరి కోసమో కాదు, యావత్ తెలంగాణలో ఉండే నిరుద్యోగులు అందరి కోసం కాబట్టి ఖచ్చితంగా మా ఫైట్ కొనసాగుతది. ఆ ఒకరిద్దరిని పక్కన పెట్టేస్తాం మేము.
ఓకే, సో ఇన్ని రోజుల కాలం పాటు కొంత మీకు బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది, అంటే నిరుద్యోగుల పేరు పెట్టుకుని వారు రాజకీయ లబ్ధి పొందాలన్న ప్రయత్నం చేశారు. ఇప్పుడు నిరుద్యోగుల ప్రభావితం జూబ్లీహిల్స్ లో చూపలే కాబట్టి నిరుద్యోగులతో ఏమైతుంది, వాళ్ళతో మనకు అవసరం లేదన్న ఆలోచనకు అధికార పార్టీ వస్తుంది, ప్రతిపక్ష పార్టీ కూడా వస్తుంది కదా.
అర్థం కాలేదన్న.
ఇప్పుడు బ్యాక్ ఎండ్ లో మీకు
అన్న ఒక్క నిమిషము. అసలు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఉంది కదా మనకి, వాళ్ళు ఏం చేయలేదు. అట్లాంటి కాలంలో వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళని ఎట్లా అంటే అట్లా ఓడగొట్టినాం. అది మీకు కూడా తెలుసు, మీరు కూడా అందులో పాత్రదారులే, నిరుద్యోగులు అందరు కూడా పాత్రదారులే. అలాంటి టైంలో కాంగ్రెస్ పార్టీ కోసం, పార్టీ గెలిపియడం కోసం ధైర్యంగా ముందుకు దిగి ప్రచారాలు చేసినాము. మరి ఆ రోజు ఎవ్వరు అనలేదన్నా మీరు కాంగ్రెస్ పార్టీకి తొత్తులు, మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారని అనలేదు. ఎందుకంటే అప్పుడు అంతకు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చెయ్యలేదనేనేమో కదా బీఆర్ఎస్ ని తీసుకొచ్చిర్రు, అప్పుడైతే మేము చిన్నగానే ఉన్నాం, మాకు ఓటక్కు లేదు. అప్పట్లో మీరే మొత్తం తీసుకొచ్చిర్రు అందరు కలిసి, అసలు మాకు సంబంధం కూడా లేదు. ఆ తర్వాత బీఆర్ఎస్ చేయలేదు, బీఆర్ఎస్ చెయ్యలేదు అని చెప్పేసి మళ్ళీ కాంగ్రెస్ ని తీసుకొచ్చినాం.
ఇప్పుడు
మేము ఉన్నాము ఆ ప్రచారాల్లో, మేము ఉన్నాము అని చెప్తుంటే దయచేసి మీరు బీఆర్ఎస్ అని బురద జల్లే ప్రయత్నాలు చేయకండి మా మీద.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమనుకుందంటే నిరుద్యోగులు జూబ్లీహిల్స్ లో ప్రభావితం చూపుతారేమో, భవిష్యత్తులో వాళ్ళ నిరుద్యోగులని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేద్దామన్న ఆలోచన బీఆర్ఎస్ పార్టీ ఉండే.
ఈ తెలివితేటలు కాంగ్రెస్ పార్టీకి ఉంటాయన్నా, నిరుద్యోగుల్ని వాడుకునే తెలివితేటలు కాంగ్రెస్ పార్టీకి ఉంటాయి, ఏ పార్టీకి లేవు. అట్లా అనుకుంటే బీజేపీ పార్టీ కూడా మమ్మల్ని వాడుకోవచ్చు మరి మీరు అన్న లెక్క ప్రకారం. ఇవన్నీ ఈ ఎదవ తెలివితేటలన్నీ కాంగ్రెస్ పార్టీకి ఉంటాయి. నిరుద్యోగుల్ని వాడుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి మానేసి ఆ మాట అటు పక్కన పెట్టి కేవలం ఎలక్షన్స్ పైన వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ వచ్చే దానిపైన దృష్టి పెట్టడము కాంగ్రెస్ పార్టీకి సాధ్యం. ఇతర ఏ పార్టీలకు కాదు.
ఇన్ని రోజుల కాలం పాటు కొంతమంది నిరుద్యోగులు కావచ్చు, కొంతమంది నిరుద్యోగ
అన్న ఇంకొకటి, ఒక బీఆర్ఎస్ ఎందుకు బీజేపీని కూడా యాడ్ చేయండి. బీజేపీ కూడా మాకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, వాళ్ళని కూడా తిడుతున్నాం మేము, వాళ్ళని కూడా యాడ్ చేయండి.
అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ లో నిరుద్యోగుల ప్రభావితం చూపలే కాబట్టి.
ఇక్కడ ఇంకొకటి అన్న, లంకల దీపక్ రెడ్డి గారు ఏ రోజు తిరగలేదు, కనీసం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా చేయలేదు. ఓ 2 వెహికల్స్ పెట్టి పాటలు పెట్టి తిప్పిర్రు. అట్లాంటి ఆయనకే ఈ రోజు ఓట్లు వచ్చినాయి. మేము డోర్ టు డోర్ తిరిగినాం, మాకు రాలేదు. ఇక్కడ ఏంది? పార్టీ క్యాడర్, పార్టీ గుర్తింపు, పార్టీ గుర్తింపు ఆయనకి.
ఓకే.
ఆయన ఏందో కూడా ఎవరికి పబ్లిక్ కి తెలియదు, కానీ బీజేపీ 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 అని చెప్పేసి వేసిర్రు. మరి ఓట్లు వేయించుకున్నప్పుడు ఆ అభిమానం అట్లే ఉంచుకోవాలి, కృతజ్ఞత ఉంచుకొని నెక్స్ట్ అయినా వాళ్ళు పరిపాలన ఎట్లా చేయాలని ఆలోచించాలి.
ఇప్పుడు మీ సీరియల్ నెంబర్ 33 కదా, ఆ 33 నెంబర్ ఏమైనా ఇబ్బంది పెట్టిందా? అంటే నెక్స్ట్ బ్యాలెట్ ఓపెన్ చేయాలి ఇట్లా ఇబ్బంది ఏమైనా పెట్టిందా మీకు?
చాలా ఇబ్బందే కదా, మూడో ఈవీఎంలో మూడో బ్యాలెట్ లోకి వెళ్ళి ఓటేయడం ఇబ్బందే కదా. మాది మెయిన్ పార్టీ అయితే ఫస్ట్ బ్యాలెట్ లోనే ఉంటుండే. ఇప్పుడు నాది అయినా 33 నంబర్ దాకా వెళ్ళి ఇంతమంది ఓటేసిరంటే వాళ్ళ అభిమానానికి నేను చాలా కృతజ్ఞత తెలుపుతున్నా.
Okay okay, thank you so much.
Thank you అన్న.